నమస్కారం రైతు మిత్రులారా, నేను మీ Maruthi మాట్లాడుతున్నా. ఈరోజు మనం మాట్లాడేది Corteva కంపెనీ తయారు చేసిన CropMax bio stimulant గురించి. CropMax అనేది మొక్కలకు కావలసిన పోషకాలు అందించే బొటానికల్ న్యూట్రిషనల్ ప్రోడక్ట్. ఇది కెమికల్ కాదు, మొక్కల పెరుగుదల కోసం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారైంది. దీని వాడకంతో మొక్కల రూట్ గ్రోత్, ఫ్లవరింగ్ మరియు ఈల్డ్ చాలా బాగా పెరుగుతాయి. క్రాప్ మ్యాక్స్ను టమోటా మరియు మిరప, వేరుశనగ, మామిడి, పపాయ, బీన్స్ వంటి పంటల్లో వాడవచ్చు. ఒక్క లీటర్ నీటికి టూ ఎంఎల్ CropMax కలపాలి. ఇది పదహైదు పదహైదు ఇది ప్రతి పదహైదు ఇరవై రోజులకు ఒకసారి స్ప్రే చేస్తే మొక్కల్లో పుష్పాల సంఖ్య పెరుగుతుంది, పండ్ల సైజు పెరుగుతుంది, మొత్తం పంట ఉత్పత్తి పెరుగుతుంది. CropMax అనేది Corteva కంపెనీ ప్రోడక్ట్. మీకు నచ్చినట్లయితే.